Hi friends, welcome back to SREE collections. ఈరోజు వచ్చేసి చాలా మటుకు కట్ శారీసే తీసుకొచ్చాను. ఒక 1 2 3 మాత్రమే కట్ పీసెస్ ఉంటాయి. చూడండి, ఇవన్నీ మొత్తం కట్ శారీస్. ఇవి చూపించేటి అన్నీ మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇది వచ్చేసి బిట్టు, ఇది వచ్చేసి బిట్టు, ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి కట్ శారీ, ఇది వచ్చేసి బిట్ అండి. ఇది వచ్చేసి కూడా బిట్టే, 4 మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి కట్ శారీ, ఇది వచ్చేసి బిట్ అండి, 4 మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి కట్ శారీయే, ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి కట్ శారీ, ఇది వచ్చేసి కట్ శారీ, ఇది వచ్చేసి బిట్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి చెక్స్తో వస్తుంది. కింద బార్డర్ మొత్తం ఇలా ఫ్లవర్స్తో వీవింగ్ వస్తుంది, మొత్తం చెక్స్ వస్తుంది. పైవైపు సేమ్ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి టమాటా రెడ్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఇది మొత్తం కింద పైతానీ డిజైన్ వస్తుంది. ఇలా మొత్తం డిజైన్ వస్తుంది, లైన్స్తో వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చూడండి, మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. కింద వచ్చేసి ఇలా ఫ్లవర్స్తో వస్తుంది, ఎలిఫెంట్ ఫ్లవర్. ఇది మొత్తం కట్ శారీ అండి. దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది, ఇలా బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి ఫుల్ శారీ అండి. ఇందులో బ్లౌజ్ ఉండదు. ఇది వచ్చేసి కట్ శారీ కాదు, ఇది వచ్చేసి ఫుల్ శారీ. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 199 రూపీస్ మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్, దీనికి ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా చూపిస్తాను. చూడండి, ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది ఆల్ ఓవర్, ఇందులో బ్లౌజ్ ఉండదు. శారీ మొత్తం అలానే ఉంటుంది. నెక్స్ట్ వన్ మంచి ఎల్లో అండి, లెమన్ ఎల్లో. ఇది వచ్చేసి పళ్ళు, దీనికి బ్లౌజ్ ఉండదు. 2 కట్ శారీ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 149 అండి. ఫ్రీ షిప్పింగ్, 149 ఫ్రీ షిప్పింగ్. ఇది మొత్తం ఇట్లా లీప్స్తో వస్తుంది. చూడండి, కింద మంచి బార్డర్ వచ్చేసి దీనికి స్మాల్ బార్డర్ డ్యామేజ్ ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి శారీ అండి. ఇది ఇది కూడా మంచి శారీ. దీనికి బ్లౌజ్ ఉందో లేదో చూద్దాం. ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది. మొత్తం ఫ్లవర్స్తో ఇలా వస్తుంది. పికాక్స్ ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, టమాటో రెడ్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 180 అండి, 180. దానికి బ్లౌజ్ లేదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా కట్ శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో ఇలా మ్యాంగో డిజైన్ వచ్చింది పళ్ళు. ఇది ఫుల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది, డిఫరెంట్ డిజైన్తో ఉంటుంది. ఇది ఆల్ ఓవర్. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 190 అండి. ఇందులో బ్లౌజ్ కూడా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పికాక్స్ వచ్చింది. ఇది బిగ్ బార్డర్ వస్తుంది. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి. ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్, కలర్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి కలర్ ఇలా ఉంటుంది మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా 2 కట్ శారీ అండి, బ్లౌజ్ ఉండదు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 149. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 149. ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది. మొత్తం శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. కాటన్ మిక్స్ ఉంటుంది ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రెడ్ కలర్ బార్డర్తో ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి 3 మీటర్స్ 3 బిట్స్ ఉంటాయండి, అంటే 3 ముక్కలు ఉంటాయి. ఇందులో బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. మీకు కావాలంటే శారీలా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు.